విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధికి వారు తీసుకున్న ఆహారం ముఖ్య భూమిక పోషిస్తుందని warangal జిల్లా కలెక్టర్ సత్యశారద అన్నారు. పీఎం పోషణలో భాగంగా జిల్లా విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో మధ్యాహ్న భోజన వంట వారికి వంటల పోటీలు ఆదివారం గీసుకొండ మండలంలోని వంచనగిరి కస్తూర్బా గాంధీ పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని పాఠశాలలో పౌష్టికాహారం అందించేందుకు వంటవారు సరైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. వంటవారు వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ విద్యార్థులకు సరైన పోషక విలువలు కలిగిన ఆహారం అందించాలన్నారు. ఈ సందర్భంగా వంచనగిరి కస్తూర్బా గాంధీ పాఠశాలలో వంటగదిని, వంట సరుకులను పరిశీలించి తగు సూచనలు చేశారు. అదేవిధంగా విద్యార్థులతో మాట్లాడుతూ పాఠశాలలో ఏమైనా ఇబ్బందులుంటే సంకోచించకుండా పై అధికారులకు తెలియజేయాలని అన్నారు. జిల్లాలోని పదమూడు మండలాల నుంచి విచ్చేసిన వంటవారు వండిన వంటలను రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లాలోని పదమూడు మండలాల నుంచి విచ్చేసిన వంటవారు వండిన వంటలను రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. రుచికరంగా వంట చేసిన వారిలో మొదటి బహుమతి ఖానాపూర్ మండలానికి చెందిన సుశీలకు, రెండవ బహుమతి గీసుకొండ మండలానికి చెందిన రేణుకకు, మూడవ బహుమతి నల్లబెల్లి మండలానికి చెందిన స్వప్నకు లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి మామిడి జ్ఞానేశ్వర్ అధ్యక్షతన వహించగా food inspector Krishnamurthy, coordinator Florence, D C E B secretary Krishnamurthy, స్థానిక స్పెషల్ ఆఫీసర్ హిమబిందు తదితరులు పాల్గొన్నారు.